హాయ్ అండి, ఈరోజైతే నేను చిక్కుడుకాయ ఫ్రై ఏ విధంగా చేయాలో చూద్దాం. ముందుగా తాలింపు దినుసులన్నీ నేను ఆయిల్లో వేసేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లి వేసేసి వేయించుకున్నాను. 2 నిమిషాలు వేయించిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకోవాలి. 2 నిమిషాలు వేయించిన తర్వాత కడిగి తరిగి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలను కూడా అందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. దానిలో కారం, ఉప్పు, పసుపు, పప్పుల పొడిని వేసుకొని బాగా కలుపుకోవాలి. పప్పుల పొడికి జీలకర్ర, ధనియాలు, పచ్చిశనగపప్పు, వేరుశనగకాయ గుళ్ళు, ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని బాగా మిక్సీలో పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చిక్కుడుకాయలో ఉప్పు, పసుపు, కారం వేసేసిన తర్వాత బాగా మగ్గిపోయిన తర్వాత దించే ముందు పప్పుల పొడిని వేసేసుకోవాలి. ఈ పప్పుల పొడిని వేసుకోవడం వల్ల బాగా చాలా రుచిగా ఉంటుంది, అన్నంలోకి బాగా కలుస్తుంది. ఇది పప్పు అన్నంలోకి, సాంబార్లోకి, రసంలోకి చాలా బాగుంటుంది.